హలో అండి, హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం వచ్చేసి ఆది బ్లౌజ్తో బ్లౌజ్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. మీరు అడుగుతున్నారు కదా, ఒక సిస్టర్ కాల్ చేసి అడిగారండి, అంటే నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టు పెట్టండి అక్క ఆది జాకెట్ అని చెప్పేసానని. ఇదిగండి, ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ ఇలా నేను రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని ఈ ఫోల్డ్ వచ్చేసి మడత వచ్చేసి మనకెళ్ళి ఉండేటట్టు చూసుకోండి. ఈ ఓపెన్స్ వచ్చేసి ఇటు ఉండేటట్టు చూసుకోండి. ఇటు వచ్చేసి నెక్ వస్తుంది, అటు వచ్చేసి మనం సైడ్ వస్తుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం కదా, నేనైతే ఇలా పెట్టుకున్నాను, రెండు పీసులు కలిపి అనమాట. ఇప్పుడు మనకి ఏదైతే క్లాత్ క్రాస్గా ఉందో దీన్ని ఇలా తీసుకొని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది జాకెట్ తీసుకొని ఇట్లా కరెక్ట్గా మనం దీన్ని ఇట్లా మడతేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని ఇది ఎక్కడ దాకా ఉందో అలా మనం ఇక్కడ ఒక మార్క్ ఇలా పెట్టేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకోండి. ఓకేనండి, ఇప్పుడు మనం దీన్ని ఇలా పట్టుకొని పొడవు చూడండి, కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోండి. కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనమాట. ఓకేనండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ మనకి ఎక్కడ దాకా ఉంది అనేది చూసారా, మనకి ఇక్కడ దాకా వచ్చింది నెక్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పెట్టేసుకోండి. మీకు నేను టేప్ యూజ్ చేయట్లేదండి, ఓన్లీ బ్లౌజ్తోనే చూపిస్తున్నాను నేను మీకు. ఇలా అడిగారనమాట, అందుకని ఇలా పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఈ నెక్ ఏదైతే ఉందో దాన్ని ఎలా ఉందో అలా మీరు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి గీసేసుకోండి. ఓకేనండి, ఇప్పుడు ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఇలా మార్క్ పెట్టుకోండి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. చూసారు కదా, ఇది మనం కుట్టిన జాకెటేనండి, వాళ్ళు బాగుందని మళ్ళీ ఇదే మనకి ఇచ్చారు అది. ఇలా పెట్టేసుకోండి. మనకి ఇది వచ్చేసి ప్లెయిన్ జాకెట్ కదండి, మనం కుట్టేది వచ్చేసి లైనింగ్ జాకెట్. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం మనం. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్గా ఇలా గీసేసుకోండి. ఓకేనా అండి, ఇలా గీసుకున్న తర్వాత కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ మనం ఒక ఇంచ డాట్ పెట్టుకుందాం. పెట్టుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇక్కడ ఒక లైన్ తీసుకున్నాము, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇక్కడ ఒక లైన్ తీసుకున్నాం. ఓకేనండి, చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. ఇప్పుడు ఇక్కడ గుర్తు పెట్టుకున్నాం కదా, దీన్ని దీన్ని ఇలా కలిపేద్దాం.
ఓకేనండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఖర్చు కోసం మన ఇష్టం, ఒక 2 ఇంచులు అంటే 2 ఇంచులు, లేదంటే 1.5 ఇంచులు అంటే 1.5 ఇంచులు. ఖర్చు ఎక్కువ కావాలనుకునే వాళ్ళకి 2 ఇంచులు, ఖర్చు తక్కువ కావాలనుకునే వాళ్ళకి 1.5 ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ కూడా సేమ్ ఇలానే 1.5 ఇంచు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైన్ని ఈ లైన్ని కలిపేసేయండి.
వస్తావా 10 నిమిషాలు?
ఇలా అర్థమైందండి? ఆది బ్లౌజ్తో ఇలా కట్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వారి కోసం అండి, అడిగారు కాబట్టి చెప్తున్నాను. చూసారా, ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది. కట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్ను కూడా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత టక్స్ పెట్టుకోండి మనం గుర్తుండడానికి. ఓకేనండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది అనమాట.